జిల్లా పటాంచెలు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో మెదక్ ఎంపీ బీజేపీ అభ్యర్థి రఘునందన్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు నాగులపల్లి వద్ద రోడ్ షోలో మాజీ సీఎం కేసీఆర్ మాజీ మంత్రి హరీష్ రావు స్థానిక ఎమ్మెల్యే గూడె మహపాల్ రెడ్డితో అప్పటి ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డిపై విరుచుకుపడ్డారు తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని నాగలపల్లి ఓఆర్ఆర్ కు ఆనుకొని ఉన్న ఇక్కడ దిగాలంటే కిలోమీటర్ల మేర వెళ్లి రావాల్సిన దుస్థితి ఏర్పడిందన్నారు నాగులపల్లి రైల్వే స్టేషన్ ఉన్న ఎలాంటి అభివృద్ధికి నోచుకోక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు ఇక్కడి రైల్వే స్టేషన్ వద్ద కేంద్ర ప్రభుత్వం రైల్వే స్టేషన్ ను అభివృద్ధి కోసం నిధులిస్తే ఏ ఒక్క రోజైనా ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి ఇక్కడికి వచ్చాడా అని ప్రశ్నించారు కొత్త ప్రభాకర్ రెడ్డి ఎప్పటికీ కొత్తగానే ఉంటారని నాగులపల్లి అభివృద్ధి మీద లేని ధ్యాస తగ్నారంలోని క్రషర్లపై ఉన్నారు రింగ్ రోడ్డు చుట్టూ భూములను ఎలా కబ్జా పెడదామా అని కొత్త ప్రభాకర్ రెడ్డి శ్రద్ధ చూపాడే తప్ప ఏనాడైనా నాగులపల్లికి వచ్చాడా అని అన్నారు ఢిల్లీలో మోదీని కలిసి సమస్యలను పరిష్కరించకుండా హరీష్ రావు కారులో వెనకాల ఎక్కి కూర్చోవాలి హరీష్ రావు కారు డోర్ తీయడమే తన పని అని ఎద్దేవ చేశారు ఇది జిందు జమస్య రింగు రోడ్డు జరుగు జమస్ చంద్రశేఖర్ రావు గారు ముఖ్యమంత్రి ఉన్నారు ఇక్కడ హరీష్ రావు గారు మంత్రి ఇక్కడనే పక్కనే ఉంటారు అందరు కానీ లింగ్ రోడ్ ఎక్కి దిగాలంటే చాలా కష్టం ఏం పిలేస్ రాదు రైలు లాగా తూర్పుకి హైదరాబాద్ తూర్పుకి చెర్రపల్లి రైల్వే స్టేషన్ ఏమో విమానాశ్రయం లెక్క తయారైతుంది కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తే పైసలు ఎట్లు ఇచ్చేవో మరి నాగపల్లి రైల్వే స్టేషన్ కూడా అట్లా అభివృద్ధి చేయమని చెప్పి ఇచ్చారు పైసలు కానీ మరి ఎమ్మెల్యేలు ఎంపీ అయితే కొత్త ప్రభాకర్ రెడ్డి కొట్టలే పది ఏళ్ళలో ప్రభాకర్ రెడ్డి ఒక్కసారి కూడా నాకు తెలిసి ఎల్వేలకు వచ్చిందని అయితే నేను అనుకోను వచ్చిందా వచ్చిండీ అప్పుడు అప్పుడు వచ్చిండీ పక్కన పెట్టుకుందామా కొత్త మిషన్లు ఎట్లా పెట్టుకుందామా రింగ్ చుట్టూ భూములు ఎట్లా కబ్జా పెడదామా కొత్త ప్రభాకర్ రెడ్డి గారి ఈరోజు కొల్లూరు గారు దిగితే పదమూడు జరిగే రెండు కిలోమీటర్లు సరే సర్వీస్ ఢిల్లీలో మోడీ గారిని కలిసి ఒప్పిద్దామంటే సార్ కు టైం ఉండదు ఎప్పటికీ హరీష్ రావు తాను వెనక సీట్లు కూర్చోవాలి అందరితో కలిసి భూములు ఏడే కాలేకున్నాయి చూడాలి అప్పుడప్పుడు హరీష్ రావు తాను డోర్ తీయాలి ఇది కొత్త ప్రభాకర్ రెడ్డి పదిహేను చేసేది ఒక్కసారి కిలోమీటర్ సర్వీస్ రోడ్ ఎందుకు వేసిన ఒక్కసారి ఆలోచించు అడగకపోతే అవ కూడా పని చేసినందుకు దొరికిందంటే ప్రెషర్ల కోసం దొరికిన టైం కంకర రోడ్ అమ్ముకొని రింగ్ రోడ్డు భూములను అమ్ముకునేందుకు టైం ఉంది తప్ప వాళ్ళకి ఎక్కడ కూడా ఇంకేం దొరకలేదు కారు పంక్చర్ అయింది కారు డెకర్ అయింది కారు వారేసిన మొదల కాంగ్రెస్ మావే గౌరవ చెప్పారు రెండు వేల పింఛర్ మీకు జాగ్రత్త మీకు నాలుగు వేల పింఛర్ ఇస్తామని చెప్పిండు చెప్పి అధికారంలోకి వచ్చి ఐదు నెలలు అయింది అక్కడ వచ్చిందర్ కన్నా నాలుగు వేలు పింఛర్ వచ్చిందా మీరు ఎప్పుడు చెప్పు తమ్ముని ఎప్పుడు కాదు మీకు పింఛర్ ఎత్తుందా హెల్మెట్ లో పింఛర్ ఎత్తు జ్ఞానం నరేందర్ అని అంటున్నాడు మా వాళ్ళంత మంచిగా ఉన్నారు కదా జాగ్రత్త ఇట్లా తొమ్మిది వేల నాలుగు గంటలు చెప్తున్నాడు అంటే లక్ష రెండు లక్షల రైతులు రేవంత్ రెడ్డి అదే చేసిన అది కూడా చేయలేదు ఇందుకే ఎవరో చెప్తుంది అందరూ ఈయన కూడా కొందరు గరీబ్ వాళ్ళు ఉండదు మరి మీరు సపోర్ట్ చేస్తలేరు నాలుగు వేలు పింఛన్ వస్తుందా అంటే వస్తుందా చెప్పింది వస్తుందా మరి నమ్మి నాన చేసిన కారు మంచిగా లేదని కేసీఆర్ నిలబొట్టి చెయ్యి గుర్తాలను తెచ్చుకుంటే ఈ చెయ్యి గుర్తాయిన మన నెత్తి మీద చదువు అవుతుంది తప్పైతే పైసలు ఇస్తలేదు నాగర్ మాట్లాడు మస్తు మస్ట్ భూతుల మాటలు ద్రైవన చెడి రేడికేట్రం రావడం ఏ ఈ రేడిబల్ కూడా కానిలే నా మీద పోటీ చేస్తున్న ఇతరు గురించి రెండు మాటలు చెప్పినె ముగిస్తా గిన్నె తెల్లపురంలో నాకు పెద్ద ఇల్లు ఉందేం చెప్తారు కార్పొరేట్ మీద పోటీ చేసేటువంటి

హరీష్ రావు ఎర్మ చేయలున్నాడని చెప్తారు మనకి రెండు రోజులు తెల్లపూర్ పోయినందుకు వంద వేసుకున్నాను రోడ్డు డివైడర్ కట్టుకున్నారు అటు సైడ్ తెల్లాపూర్ సైడ్ డెవలప్ చేసుకున్నాడు మరికి మీ నీర వంట వార్పు చేసేరు అడిగచ్చి నెల చేసీరు రెండు వేల